పాతబస్తీ సౌత్ ఈస్ట్ జోన్ పరిధిలోని చంద్రాయనగుట్ట పోలీసులు బార్కాస్ అల్సాది ఫంక్షన్ హాల్ నందు డ్రగ్స్ పై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా south east D C P Kantilal Patil, anti narcotic bureau superintendent Sai చైతన్యతో పాటు స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాయి చైతన్య మాట్లాడుతూ మొదట అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరానికి సంబంధించి పబ్ యజమానులకు డ్రగ్స్ పై అవగాహన చేయడం జరిగిందన్నారు. మరియు తెలంగాణలో డ్రగ్స్ బారిన పడిన ఆఖరి వ్యక్తిని కూడా డ్రగ్స్ నుండి విముక్తి కలిగించడమే తెలంగాణ ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యమని అన్నారు. మరియు డ్రగ్స్ చేసిన వ్యక్తిని పరీక్షించుటకు గత మూడు రోజుల నుండి కుక్కలను ట్రైన్ చేస్తున్నామని తెలిపారు.
और जो है ना कोई भी तरह तरह के नशा करके जो है ना अपनी जिंदगी खराब और अपने खानदान का नाम और खुद जो है ना जो है ना उन लोगों को जो है ना साथियों को इस बात का हिसाब दिखाने की वजह से लोग गलत काम कर रहे हैं, तो ये बच्चे उनसे बच्चे पीछे और जो कोई इसके बाद पता नहीं, इसके बाद तरह तरह के जो है जराइम करने में शामिल हो जाते हैं, जिससे जो है लोगों को शऊर बेदार हुई।
డ్రగ్స్ అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ సహాయ సహకారం ఉంటే తప్పకుండా డ్రగ్స్ను అరికట్టగలమని సూచించారు.
और मैं इसी के साथ अपनी बात को खत्म करता हूँ कि भाई सब लोग बच्चों को ये नसीहत करना चाह रहा हूँ कि भाई आप अपने आप को जो है।
టూ సిక్స్టీ సిక్స్ డాగ్స్ని, తర్వాత డిఫరెంట్ కిట్స్, సెలైవా కిట్స్ కానివ్వండి, యూరిన్ కిట్స్ కానివ్వండి, ఎంప్లాయ్ డిప్లాయ్ చేయడం జరిగింది. ఈ ఎటువంటి డ్రగ్ కన్జ్యూమ్ చేసుకుని ఎవరు వచ్చినా వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. దానికోసం స్పెషలైజ్డ్ ఎక్విప్మెంట్ కూడా తెప్పించడం జరిగింది ఫారిన్ కంట్రీస్ నుంచి. ఈ సెలైవా టెస్టింగ్ కిట్ అనేది ఇప్పుడు ఇంతవరకు దేశంలో ఎక్కడ లేదు. మనం తెప్పించి దీన్ని టెస్టింగ్ కోసం రేపు డిప్లాయ్ చేస్తున్నాం. అన్ని surprise checkings across the state ఉంటాయి, పర్టికులర్లీ మన ట్రై కమిషనరేట్ ఏరియాలో, సో that ఎటువంటి డ్రగ్ కన్జ్యూమర్ కూడా బయటకు వచ్చిన బయటికి రాలేడు. వస్తే గ్యారంటీ వన్ పట్టుకోవడం జరుగుతుంది. అందరికీ మళ్ళీ మరి ఒకసారి ఈ నూ- ముందుగానే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నాం అందరితో. మళ్ళీ అట్లానే same time requesting them to have an drug free life, drug drug free new year and drug free life. అట్లానే అందరికీ ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకూడదని కోరుకుంటున్నాం. Thank you, జై హింద్.